ఓకే ప్రశాంత్ గారు, ఈ రెండు దేశాల మధ్య ట్రంప్ ఎటువంటి సంప్రదింపులు జరిపారు? అంటే ఎటువంటి సంప్రదింపులు జరిపితే దీనికి ఎండ్ కార్డ్ పడింది అనుకోవచ్చు? ఎంత స్ట్రాంగ్గా జరిగి ఉండొచ్చు? ఒక్కసారి దాని గురించి మీరు విశ్లేషిస్తారా?
అంటే ఆటోమేటిక్ గా ఆయన చెప్పింది ఏం లేదు, ట్రంప్ గారు చెప్పేది అంతా ఒకటే. మీ అందరూ చూసారు, ఆయన నేను ఈ రోజు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అంతే, ఎవరైనా వినాల్సిందే అనే ధోరణిలో ఉంటాడు ఆయన. ఆయన మార్నింగ్ ఇప్పుడు B-2 bomber తో అటాక్ చేశాడు, తెల్లారి సీజ్ ఫైర్ అయిపోయింది, thank you very much for both of countries, congratulations అని చెప్పాడు. సో దీన్ని మీరు ఎలా చూడాలనుకుంటే అలా చూడొచ్చు దీన్ని. అంటే ఆయన ఎలాంటి సంప్రదింపులు జరిపితే ఆ మాట అంత ఈజీగా చెప్పగలిగాడు అనేది మీకు అర్థమవుతుంది ఇంటెన్సిఫై గా.
అండ్ అలాగే ఫోర్డో కానీ నటాంజ్ కానీ ఇన్ఫాసాన్లలో అణు స్థావరాలపై ప్రయోగించిన ఈ బంకర్ బస్టర్ బాంబులతో ఇరాన్ సమీప భవిష్యత్తులో కూడా అణ్వాయుధాలను తయారు చేయలేదని ట్రంప్ కూడా అన్నాడు కదా. అంటే ఇరాన్కి ఆ స్వేచ్ఛ ఇక మీదట ఉండకపోవచ్చు అంటారా, లేకపోతే ఇంకా ఎక్కువ అవ్వచ్చు అంటారా? ట్రంప్ ఎందుకు అలాంటి ప్రకటన చేశారు?
అంటే ఇప్పుడు ఆయన ఏం చేశాడు అనేది మనం చెప్పలేమండి. ఆయనకున్న సమాచారం ప్రకారం ఆయన ఏదైనా చెప్పొచ్చు. బట్ ఇంటర్నేషనల్ మీడియా మనకు చెప్తుంది ఏంటంటే 400 కేజీలు యురేనియం ఎన్రిచ్మెంట్ అయినటువంటిది మిస్ అయిందని చెప్తుంది. సో దీన్ని ఎలా ఉపయోగిస్తారు, అక్కడి నుంచి తరలించారా, దాన్ని ఎలా తీసుకెళ్లారు, అవన్నీ ఏంటంటే సైంటిస్టే చెప్పాలి మనకి. కానీ దాన్ని ఎలా దాన్ని చేస్తే కాకపోతే ఒకటి బట్టిగా ఆయన చెప్తుంది ఏంటంటే సూటిగా, మేము ఇరాన్ కనుక మళ్ళీ ఇలాంటి చర్యలు కనుక చేస్తే ఈసారి చాలా సీరియస్ గా ఉంటదనే వార్నింగ్ మట్టిగా ఆయన ఇవ్వడం జరిగింది. సో ఇజ్రాయెల్ కూడా ఆ విషయంలో మేము కలిసే పనిచేయాలి. ఇజ్రాయెల్ ఎప్పుడు కూడా ఇరాన్ ప్రజలకి పిలుపునిస్తుంది, మనం అందరం కలిసి పనిచేద్దాం, లేకపోతే మీ మీద ఎప్పుడు మాకు ప్రేమే, మీరు మాకంటే అభిమానమే, మీరు మీ మత ఛాందసవాదం అనేటువంటి ప్రభుత్వాలని తిరగబడండి, మీరు తెలుసుకోండి అని చెప్పి నెతన్యాహు గారు ఆ ప్రజలకు పిలుపునిచ్చాడు. సో మనం ఇక్కడ చూసినట్టయితే భవిష్యత్తులో పోట్లాడాలన్నా లేదా పోరాడాలన్నా ముందు ఇరాన్ గనక ముందుకొచ్చి ఏదన్నా కవింపు చర్యలు చేస్తేనే ఉంటది. కానీ వీళ్ళంతటికి వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఇరాన్ లో యుద్ధం చేయడం అనేది జరగదండి.
చేయరు. మొత్తం మీద ఇరాన్దే దీంట్లో పై చేయిగా ఉందా?
ఇక్కడ ఇరాన్ అని ఎలా అంటామండి, ఇప్పుడు 5 ఎయిర్పోర్ట్లు నాశనం అయిపోయినాయి, 30 మంది కమాండర్లు పోయారు, న్యూక్లియర్ ప్లాంట్స్ పోయినాయి.
అవును.
ఇప్పుడు టోటల్ గా చూస్తే ఎయిర్ స్పేస్ మొత్తం ఆక్రమించుకొని డైరెక్ట్ గా ఎయిర్ లోనే ఉండి ఇజ్రాయెల్ బాంబర్స్ అన్ని కూడా ఈ యుద్ధం సీజ్ ఫైర్ అయ్యే వరకు కూడా అక్కడే ఉన్నాయి. సో వాళ్ళు కూడా డ్యామేజ్ చేయగలిగారు. ఒక 4-5 బిల్డింగ్లు ఇక్కడ డ్యామేజ్ చేశారు, ఒక హాస్పిటల్లో డ్యామేజ్ చేశారు, ఒక 35 మంది దాకా చనిపోయే విధంగా కారకులు అయ్యారు. సో యుద్ధం అనేది ఎప్పుడు కూడా బోత్ సైడ్ సారో అండి. ఇప్పుడు ఎట్లా ఉంటదంటే లా భాషలో ఇప్పుడు కేసు గెలిచినోడేమో ఇంటికెళ్ళి ఏడుస్తాడంట, ఓడిపోయినోడేమో అక్కడే ఏడుస్తాడంట. సో ఇప్పుడు అట్లా ఉంది దీని పరిస్థితి. సో చాలా కాలం వాళ్ళకి జస్టిస్ జరగలేదు అనుకోండి, కేసు గెలిచి కూడా ఇంటికెళ్ళి ఏడుస్తాడంట కేసు గెలిచినోడు. సో ఇప్పుడు ఏంటంటే ఇరాన్ ఇజ్రాయెల్ పరిస్థితి ఎవరు మేం గెలిచామంటే మేం గెలిచాం అనుకునే పరిస్థితి ఉంది.
ఎవరికి వాళ్ళు.
బట్ మన ప్రపంచంలో ఎవరికాళ్ళు కూడా, బట్ ప్రపంచం చూస్తుంది ఎవరు ఏం చేశారనేది ప్రపంచం చూస్తుంది. ప్రజలు మనకంటే చాలా తెలివిగలిగిన వాళ్ళు, తర్వాత వాళ్ళ జడ్జిమెంట్ వాళ్ళకు ఉంటది.